Adilabad జిల్లా భోరజ్ దగ్గర అఖిలపక్ష రైతులు ధర్నాపై ఉద్రిక్తత కొనసాగుతోంది. హైవే వైపు వచ్చే రోడ్లపై వాహనాల్ని భారీగా మోహరించారు. గ్రామాల్లో ఎక్కడికక్కడ రైతులు అఖిలపక్ష నేతలని పోలీసులు కట్టడి చేస్తున్నారు. Bela, Pipparwada toll plaza, CCI cross road, Arli cross road, Jandapur, Bhoraj, Jainath, Mavala వంటి ప్రాంతాల్లో చెక్పోస్టుల ఏర్పాటు చేసి ఆందోళనకారులను తిరిగి పంపిస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా భోరజ్ దగ్గర అఖిలపక్షం రైతు ధర్నాపై ఉద్రిక్తత కొనసాగుతోంది. హైవేపై వచ్చే వాహనాల్ని అడ్డుకుంటున్నారు పోలీసులు, భారీగా మోహరించడం జరిగింది. దీంతో అక్కడ గ్రామాల్లో ఎక్కడికక్కడ రైతులు అఖిలపక్ష నేతల్ని కట్టడి చేసేందుకు ప్రయత్నాలైతే జరుగుతున్నాయి. Bela, Pipparwada toll plaza, CCI cross road, Arli cross road, Jandapur, Bhoraj, Jainath, Mavala వంటి ప్రాంతాల్లో ప్రస్తుతం చెక్ పోస్టులను ఏర్పాటు చేశారు పోలీసులు. అక్కడ ఎటువంటి ఆందోళనకి తావివ్వకుండా అడ్డుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. భోరజ్ దగ్గర అఖిలపక్షం రైతు ధర్నాపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రేమ్ సాగర్ అందిస్తారు.
పత్తి సోయా రైతుల సమస్యలపై అఖిలపక్షం రైతు సంఘాలు పిలుపునిచ్చిన బోరజ్ వద్ద హైవే ధర్నా పూర్తిగా ఉత్కంఠంగా మారింది. భారీగా పోలీసులు మోహరించారు. ఎక్కడికక్కడ గ్రామాల్లో పూర్తిగా చౌరస్తాలో పోలీసులు మోహరించి ఎవరిని కూడా రాకుండా అడ్డుకుంటున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం బోరజ్ వద్ద ఉన్నాం. ఇక్కడే ధర్నా జరగాల్సిన పరిస్థితి ఉండే. ఈ ప్రాంతంలో ఎక్కడైతే ధర్నాకు సంబంధించిన పూర్తి స్థాయికి ఏర్పాటు చేసిన వాటన్నింటినీ కూడా పోలీసులు తీసివేశారు. రైతు సంఘాలకు సంబంధించి ధర్నాకి కన్వీనర్గా వ్యవహరిస్తున్న వారు మనతో ఉన్న నారాయణ గారు, సార్ ఎట్లా చూస్తారు? పొద్దు నుంచి కూడా పోలీసులు ఎక్కడికక్కడ గ్రామాల్లో కట్టడి, చౌరస్తాలో పోలీసులు మోహరించిన పరిస్థితి ఉంది. ధర్నా కొనసాగుతుందా? ఎట్లా చూస్తారు పోలీసుల తీరును?
తెలంగాణ రాష్ట్రంలో అసలు ప్రజాస్వామ్యం ఉందని అనుమానంగా ఉన్నది. రైతులకు గుదిబండగా మారినటువంటి కపాస్ కిసాన్ యాప్ను దాంతో అత్యంత ప్రమాదం ఉంది, రైతులకు నష్టం ఉన్నది, దాన్ని తొలగించాలని ఏదైతే పాత పద్ధతిలో ఎకరానికి 13 క్వింటాల పత్తిని కొనుగోలు చేశారో, ఎకరానికి గతంలో 10 క్వింటాల సోయాబీన్ కొనుగోలు చేశారు, అదే పద్ధతి కొనుగోలు చేయాలని చెప్పి డిమాండ్ చేసిన పాపానికి ఇవాళ రైతులు స్వచ్ఛందంగా వచ్చి నిరసన చెప్పేటువంటి కార్యక్రమం చేపడితే విచ్చలవిడిగా పోలీసులను దాదాపు 8 గంటల నుంచి 8 గంటలకే 500-600 మందిని పోలీసులు ఇక్కడ దింపేసి ఇప్పుడు ఎక్కడికక్కడ అందరిని పంపించారు. ఏ రోడ్డు నుంచి వచ్చినా ఏ మూల నుంచి వచ్చినా అడ్డుకునే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అసలు ప్రజాస్వామ్యంలో ఇంత స్వేచ్ఛను అంటే ప్రశ్నించడం హక్కును కూడా మన అణిచివేసే ప్రయత్నం చేయడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఇష్టం వచ్చిన రేటుకు మీరు అమ్ముకోండి, మీరు చావండి అన్న పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం దిగొచ్చేదాకా ఆందోళన కార్యక్రమాలు చేపడదని చెప్పి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
రైట్, ఇప్పుడిప్పుడే వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులు, రైతు సంఘాల వాళ్ళంతా కూడా ఈ బోరజ్ ధర్నా పాయింట్ వద్దకి చేరుకుంటున్న పరిస్థితి ఉంది. సో రైతు పరిస్థితి అగమ్య గోచరంగా ఉందని చెప్పి చెప్తున్నారు. 7 క్వింటాల ఎకరాకి కొనుగోలు చేస్తే మిగతా పండిన 14-15 క్వింటాల వరకు పండుతుంది. ఆ పత్తి ఏం చేయాలన్నది మరొక ప్రధానమైన డిమాండ్గా కనిపిస్తుంది. సో ఇంకా కొంతమంది ఉన్నారు, రాజకీయ పక్షాలకు సంబంధించిన నేతలు మనతో ఉన్నారు. ఎట్లా ఉంది పల్లెటూర్లలో నిన్నటి నుంచి కూడా డప్పు చాటింపు చేశారు, రైతులు స్వచ్ఛందంగా చాలా మంది రావడానికి సిద్ధంగా ఉన్న పరిస్థితుల్లో పోలీసు ఆంక్షలను ఎట్లా చూస్తారు?
పోలీసు ప్రజాస్వామ్య వ్యవస్థను అణగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజా వాయిస్ విననివ్వండి, మేము చేసే కార్యక్రమాల్ని చూడండి మీరు. మేము ఎవరికి వ్యతిరేకం కాదు, మేము చేసేదంతా కూడా రైతుల కోసం. దేశానికి అన్నం పెట్టే రైతన్న కష్టాలు చూసి మా బీఆర్ఎస్ పార్టీ, మా కేసీఆర్ గారు, మా కేటీఆర్ గారు, మా జోగురామన్న గారు నిర్ణయం తీసుకున్నారు. మేము వినిపించేది ప్రజా వాయిస్. వాళ్ళ కష్టాలకు మేము అండదండగా ఉండి రైతన్న అమ్ముకునేటటువంటి ఒక పంటకు గిట్టుబాటు ధర రావాలి, వాడు మార్కెట్కి వస్తే రైతన్న ఎక్కడ కూడా కష్టాలు రావద్దనే ఉద్దేశం కొద్దీ మేము చేస్తున్నాం తప్ప ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. దాన్ని మా వాయిస్ను కాళ్ళదొక్కేటటువంటి, మా యొక్క వాయిస్ను అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేస్తే మాత్రం అది తీవ్రంగా ఉంటుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను.
రైట్, సో ఇది పరిస్థితి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన ఈ వైఖరిని పూర్తిగా తప్పుపడుతున్న పరిస్థితి ఉంది. ఖచ్చితంగా రైతు పండించిన పంట కొనుగోలు చేయాలి, ఎలాంటి ఆంక్షలు లేకుండా కొనుగోలు చేయాలన్నది ప్రధానంగా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. సో బోరజ్ వద్దతో పాటు వివిధ ప్రాంతాల్లో బోరజ్ వైపు నుంచి వచ్చే అన్ని రహదారుల్లో పోలీసులు భారీగా మోహరించి ఉన్నారు. ఎక్కడికక్కడ ఈ రైతులను కానీ కార్యకర్తలు వివిధ పార్టీలకు సంబంధించిన వాళ్ళని అడ్డుకుంటున్నారు. సో ఉత్కంఠ అనేది ప్రస్తుతానికైతే కొనసాగుతుంది. కెమెరా పర్సన్ చందుతో ప్రేమ్ సాగర్, 10 TV, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి.